Bapatla జిల్లా Chirala తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి అభ్యర్థి ఎంఎం కొండయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంఎం కొండయ్య, బీసీహెచ్ గరటయ్య, నాతాని ఉమామహేశ్వరరావు తదితరులు మాట్లాడారు. ఈ నెల పదమూడున జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అధిక శాతం ఓట్లు పోలయ్యాయని తెలిపారు. కూటమి విజయం ఖాయం. తెలంగాణలో ఉన్న మన రాష్ట్ర ఓటర్లు ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నారని తెలిపారు.
అన్ని రకాలుగా ఏ విషయంలోనూ వెనకాడకుండా ముందుకెళ్ళాం. దీంట్లో అనేక మంది లెక్క చేయకుండా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే తట్టుకొని నిలబడి ఈ ఎలక్షన్లో చాలామంది నాకు సహకరించారు. ఈ సహకారం వల్లనే ఈరోజు మేము రేపు పార్టీలో గెలవబోతున్నాం అనేటువంటి ఒక నమ్మకానికి రావడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పక్కన ఉన్నారనేది నా అభిప్రాయం. మరి ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అది నాలుగు గంటల తెల్లవారుజామున మూడు గంటల అనేది కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నాయకులందరినీ కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరిస్తూ ప్రధానంగా ఆయన యొక్క ప్రోత్సాహం మరి చెప్పడానికి కూడా అలివిగానే మాకు చెప్పడానికి కూడా ఇది సలగల రాజశేఖర్ బాబు, డాక్టర్ సజ్జా హేమలత, అలాగే ఒకటిదండ రవి, అలాగే మరి డేటా నాగేశ్వరరావు, అలాగే సిద్ధి బుచ్చేశ్వరరావు గారు,
సజ్జా వెంకటేశ్వర.
సజ్జా వెంకటేశ్వరరావు గారు, అలాగే కౌతరపు జనార్దన్ గారు మొదటి నుంచి కూడా నాతోనే ఉన్నారు. ఇంకా కొంతమంది ఉదాహరణ నక్కల రమణ అయితేనేమి, ప్లస్ మా వెంకటేశ్వర్లు అయితేనేమి, వెనకాల శ్రీరామ్ రమేష్ అయితేనేమి, ఇలాగా చాలామంది మన హరిప్రసాద్ గారు అయితేనే, ఒకరి పేరు వాళ్ళ పేరు వీళ్ళ పేరు అనే లేదు కానీ చాలామంది పాత్రధారులు సూత్రధారులు అయ్యి నా వెనకాల ఇక వాళ్ళు వీళ్ళనే లేదు, మొత్తం యావత్ కేటర్ అంతా కూడా సావో రేవో తేల్చుకోవడానికి నా వెనకాల కస్టర్లు కానీ పది మంది కస్టర్లు ఉన్నారు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఎక్కడికక్కడ రెండు వందల పద్దెనిమిది మంది బూత్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళు వీళ్ళనే లేదు, మొత్తం కేడర్ అంతా కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీలో
Chirala సీటుని బీసీలు కేటాయించారు. ఎందుకంటే అత్యధికంగా ఇక్కడ బీసీలు ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో బీసీలకి ఇవ్వటం ధర్మము. గతంలో ఇచ్చారు, కానీ కూడాను అందులో ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కానీ ఏదైనా సరే ఆ రోజు సీట్లు మనం కోల్పోవడం జరిగింది. ఈసారి అటువంటి లోపాలు ఎటువంటి లేకుండా అన్నిటిని కూడాను అప్డేట్ చేసుకుంటూ ప్రతి లోపాన్ని కూడా మొదటి నుంచి కూడా కరెక్ట్ చేసుకుంటూ ఇక్కడ పార్టీ ఆఫీసు అనేటువంటిది ఒకటి నిర్మించుకోవటం, అలానే ఈ ఇరవై నెలల నుంచి కూడాను ప్రతి కార్యక్రమం బాబు గారు ఆదేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడాను ఇదేం కర్మ కానీ లేదా బాబు షూరిటీ కానీ లేదా అనేక కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళటంలో ఇక్కడ ప్రణాళికాబద్ధంగా బాబు గారు నిర్దేశించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చేయటం వల్ల ప్రజల్లో ఒక పార్టీకి మంచి మైలేజ్ వచ్చిందండి. అదేవిధంగా.